మీరు చూస్తున్నారు Telangana Samachar. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి నషా ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మత్తు పదార్థాల అనర్థాలపై విస్తృత ప్రచారం చేయాలని సూచించారు. యువత, విద్యార్థులు మాదక ద్రవ్యాల బారిన పడకుండా అవగాహన కల్పించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. ఈ నెలాఖరు వరకు డ్రగ్స్ దుష్ప్రభావాలపై అవగాహన కార్యక్రమాలు, వ్యాసరచన, డ్రాయింగ్ పోటీలు, మారథాన్ నిర్వహించాలని సూచించారు. పోలీస్, ఎక్సైజ్, విద్య, మహిళా శిశు సంక్షేమ శాఖలు సమన్వయంతో కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించారు. స్వయం సహాయక సంఘాల మహిళలను కూడా ఇందులో భాగస్వామ్యులను చేయాలని సూచించారు. అనంతరం కలెక్టర్ నషా ముక్త్ భారత్ ప్రతిజ్ఞకు సంబంధించిన క్యూఆర్ కోడ్ను ఆవిష్కరించారు.
మళ్ళీ మనకి రంగోలీ కాంపిటీషన్లో స్టూడెంట్స్, తర్వాత ఎస్హెచ్జి ఉమెన్కి కూడా చేయాలి madam. Twelve to fifty years వాళ్ళకి ఈ కాంపిటీషన్.
చేస్తారు, డిగ్రీ కాలేజ్లో కూడా చేస్తారు. తర్వాత మనకి ఇది కొన్ని ప్రైవేట్ దాంట్లో కూడా చేయండి, లైక్ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో కూడా చేయండి, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇది. సో దానికోసం ఒక నోడల్, ఒక్కొక్క కాంపిటీషన్కి ఒక్కొక్క నోడల్ ఆఫీసర్ మీరు అంటే మీ శాఖ నుంచి ఐడెంటిఫై చేసి టాగ్ ఆన్ చేస్తే కనుక ఇది జరుగుతుంది.
Yes
okay, so for example ఆ రంగోలీ, సో ఎస్హెచ్జీస్ ద్వారానే ఎక్కువ చేస్తారు కదా, దీంట్లో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లేదు.
ఉన్నాయి మేడం, including students.
Okay, so అక్కడ సో ఈ స్కూల్ కాలేజెస్ దాంట్లో స్లోగన్ రైటింగ్ కూడా అవుతుంది, ప్లస్ rangoli అవుతుంది, then drawing competition కూడా అక్కడ ఉంది.
Yes ma'am, yes
so ఒక ఒక పని చేయండి, లైక్ ఇప్పుడు అక్టోబర్ ఫిఫ్త్ ఇలాగే మండే నాడు schools opening. So so first వీక్లో చాలా తక్కువ మంది ఇట్లాగే ఉంటారు కాబట్టి సెకండ్ వీక్ ఆఫ్ అక్టోబర్లో మీరు అన్ని కాంపిటీషన్స్ పెట్టేసేయండి. డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంటుంది, అన్ని ఈవెంట్స్ కూడా ఆ వీక్లోనే మనం ఒక త్రీ ఫోర్ డేస్ డ్యూరేషన్లో చేసి కంప్లీట్ చేసుకుంటాం. Then pledge, మన మన కాన్షియస్నెస్ క్లబ్ మనది ఏం యాక్టివిటీ అవుతుంది దాని దాని గురించి లైక్ ఇట్లా చిన్నగా పేరెంట్ టీచర్ మీటింగ్స్ అలాగా పెట్టుకొని చెప్పడం అని చెప్పుకుంటూ తర్వాత అక్కడ ఒక ప్లెడ్జ్, మాస్ ప్లెడ్జ్ ఉంటుంది కదా, ఆ రోజు మాస్ ప్లెడ్జ్ చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇంకొక రోజు అట్లా చేసి మనం క్లోజ్ చేసుకుంటే అయిపోతుంది. అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో కావాలంటే సిపి గారితో కలిసి మనం ఒకటే చేయాలి. అలా మనం పెట్టుకొని క్లోజ్ చేసుకుంటూ అప్పుడు ఒక మాస్ ప్లెడ్జ్ లాస్ట్ టైం కూడా మనం చేసుకున్నాం కదా.
లాస్ట్ టైం చేసి
సో ఆ విధంగా మనం అదే లాస్ట్కి అస్ట్రా కన్వెన్షన్ హాల్ ఉంది, అక్కడ పోయి ఉంటుంది కదా. So excise department, police department సహా కలిసి ఇంజనీరింగ్ కాలేజెస్లో, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్లో చేయాలి.
సిక్స్ ఉన్నాయి మేడం.
ఉన్నాయి. అదే సిక్స్ కాలేజెస్ ఉన్నాయి. మనం సిక్స్ కాలేజెస్లో మనం చేయాలి తప్పకుండా. గవర్నమెంట్లో జరగకపోయినా పర్వాలేదు, బట్ ప్రైవేట్ కాలేజెస్లో ఉంది ఇష్యూ కొంత. సో ఈ ఈ ఈ కాంపిటీషన్స్ అండ్ అవేర్నెస్ యాక్టివిటీ చేసుకోవాలి అక్కడ.
మళ్ళీ.